Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఇప్పుడు మన టాలీవుడ్లో సంక్రాంతి మేనియా అన్నది ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. అంటే ప్రతి అగ్ర కథానాయకుడు ఈ రోజున సంక్రాంతికి తమ సినిమాలు విడుదల చేసుకోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇప్పటి నుంచే ప్రకటనలు కూడా చేస్తున్నారు. అంటే రిజర్వ్ చేసుకుంటున్నారు సంక్రాంతిని. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి నెక్స్ట్ సినిమా సంక్రాంతికి వస్తుంది అంటున్నారు. అలాగే గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్లో సినిమా కూడా సంక్రాంతి అంటున్నారు. అలాగే అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్ సినిమా కూడా సంక్రాంతి అంటున్నారు. అలాగే నాగార్జున ఆయన అఫీషియల్గా ప్రకటించాడు వాసివాడి తస్సదియ సినిమా కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో, అది కూడా సంక్రాంతికి. అంటే ఆల్రెడీ నలుగురు అగ్ర హీరోలు సంక్రాంతిని రిజర్వ్ చేసుకున్నారు. ఇవి కాకుండా మరో రెండు మూడు సినిమాలు కూడా సంక్రాంతికి రావడం కోసం సిద్ధం అవుతున్నాయి అని చెప్పి మనకి తెలుస్తుంది. అందులో భాగంగా మారుతి, ప్రముఖ దర్శకుడు మారుతి తను హ్యాపీ పొంగల్ అనే టైటిల్ని రిజిస్టర్ చేసుకున్నాడని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే మారుతి దర్శకత్వంలో మొన్న వచ్చినటువంటి రాజాసాబు బాగా డిసప్పాయింట్ చేయడం మనం చూసాము. అయితే మారుతి నుంచి వచ్చినటువంటి లాస్ట్ హిట్ సినిమా పేరు ప్రతిరోజు పండగే. ఆ తర్వాత అతని నుంచి మంచి రోజులు వచ్చాయనే సినిమా వచ్చింది, అది మంచి ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. అలాగే ఆ పక్కా కమర్షియల్ అనే సినిమా కూడా కమర్షియల్గా బాగా డిసప్పాయింట్ చేసింది. ఇంకా రాజాసాబు గురించి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ నేపథ్యంలో అతను హ్యాపీ పొంగల్ పేరుతోటి ఒక చిన్న సినిమా లేదంటే ఒక మీడియం బడ్జెట్ సినిమాతోటి అతను పండక్కి వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటున్నాడని చెప్పి మనకి తెలుస్తుంది. ఇది కాకుండా హీరో నితిన్ కోసం కూడా ఒక సినిమా సంక్రాంతి శుభాకాంక్షల పేరుతో రానుందని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే ఇది కూడా ఆబ్వియస్లీ సంక్రాంతి శుభాకాంక్షలను టైటిల్ పెట్టిన తర్వాత దసరాకో దీపావళికో రాదు కాబట్టి ఇది కూడా సంక్రాంతి బరిలో నిలిచే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే మనం ఎప్పుడూ చెప్పుకుంటాం సంక్రాంతికి విపరీతమైనటువంటి చాలా స్టామినా అనేది ఉంటుంది. అంటే ఒకేసారి ఐదారు సినిమాల్ని కూడా హిట్ చేసేంత గొప్ప స్టామినా సంక్రాంతికి ఉంటుంది. అంటే యాక్చువల్గా రాజాసాబు బాగా కంటెంట్ పరంగా వీక్గా ఉండడం వల్ల విజయం సాధించలేదు, విజయం సాధించలేదు. కానీ ఆ సినిమా కంటెంట్ బాగుంటే ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయ్యి ఉండేది. ఇప్పుడు సంక్రాంతికి మొత్తం ఐదు సినిమాలు వస్తే అందులో మనశంకర వరప్రసాద్ గారు, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు మూడు సినిమాలు హిట్ అయినాయి. భర్త మహాశయులకు విజ్ఞప్తి, రాజాసాబు కంటెంట్ పరంగా బాగుంటే ఆ సినిమాలను కూడా సూపర్ డూపర్ హిట్ చేసేవాళ్ళు ప్రేక్షకులు. కాబట్టి అంటే ఒక ఐదారు సినిమాల్ని సైతం అలవోకగా అసాధారణమైనటువంటి విజయాన్ని అందించగలిగే అంత స్టామినా ఉన్న సంక్రాంతి బరిలో ఈ ఇప్పుడు నలుగురు అగ్ర హీరోల సినిమాలతో పాటు ఈ ఇద్దరు హీరోలు అంటే మారుతి సినిమా, నితిన్ సినిమా కూడా ఉంటుందేమోనని చెప్పి అందరూ అంచనా వేస్తున్నారు. అంటే ఇంకా నితిన్ సినిమా అయితే షూటింగ్లో ఉంది, కానీ ఇంకా మారుతి అయితే అంటే అతను స్క్రిప్ట్ పరంగా ఆల్రెడీ లాక్ చేసుకుని ఉంటాడు. కానీ ఇంకా సెట్స్కి వెళ్లకుండానే సినిమాని ఆల్రెడీ టైటిలే ఆయన హ్యాపీ పొంగల్ అని పెట్టాడు కాబట్టి పొంగల్ బరిలో నిలిచేలాగా సంక్రాంతికి సీజన్ అడ్వాంటే సీజన్ అడ్వాంటేజ్ని తీసుకునేలాగా ఆయన ప్రయత్నం చేస్తాడేమో మనం చూడాలి. ఏదేమైనా మన తెలుగు సినిమాలో ఇప్పుడు సంక్రాంతి అనేది ఒక పెద్ద ఇది అయిపోయింది. అంటే సంక్రాంతికి వచ్చే సినిమా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా చాలా పెద్ద హిట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అది అవే సినిమాలు సంక్రాంతి కాకుండా వేరే సీజన్లో వస్తే ఆ రేంజ్ విజయాలు అయితే ఖచ్చితంగా సాధించు అనే ఆ విశ్లేషణలో వెలువడుతున్నటువంటి నేపథ్యంలో సంక్రాంతి సీజన్ని క్యాష్ చేసుకోవడం కోసం చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ప్రతి సినిమా కూడా సంక్రాంతి సీజన్లో విడుదల చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మహా అయితే ఒక ఆరు ఏడు సినిమాలు లేదు జన మొన్నట్లాగా ఒక తొమ్మిది పది తారీఖు నుంచి మొదలుపెట్టి విడుదల చేసుకుంటే మహా అయితే ఒక ఆరు సినిమాలకి అవకాశం ఉంటుంది తప్ప ఎక్కువ సినిమాలకి ఉండదు. అంటే కంటెంట్ బాగుంటే ఎప్పుడు వచ్చినా కూడా జనాలు హిట్ చేస్తారు. సంక్రాంతికి వచ్చినా, సమ్మర్కి వచ్చినా, దసరాకి వచ్చినా, వినాయక చవితికి వచ్చినా, దీపావళికి వచ్చినా ఎప్పుడైనా హిట్ చేస్తారు. కాకపోతే సంక్రాంతి పండక్కి సినిమాలకి ఏదో ఒక తెలియని అవినాభావ సంబంధం ఉందని మనం చూస్తున్నాం, ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే సంక్రాంతికి కంపల్సరీ సినిమా చూడాలనే ఒక ఇది పెట్టుకుంటారు, ఒక నియమం లాగా. సకుటుంబ సమేతంగా సినిమాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు మేము సంక్రాంతికి ఆ సినిమా చూసాం, గత ఏడాది ఏది చూసాం, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆ సినిమా చూసాం అని చెప్పి చెప్పుకుని ఉంటారు. అంటే ఒక మెమరీ లాగా సినిమాని, అంటే సినిమాని సినిమా కోసం కాకుండా సకుటుంబ సమేతంగా సినిమా చూడడం, అందరితోటి సరదాగా వెళ్ళి ఒక ఒక రో మొత్తం అంతా బుక్ చేసుకొని ఆ రో మొత్తం వాళ్ళే కూర్చొని సరదాగా ఎంజాయ్ చేసే ఇది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు సంక్రాంతికి ఆ సంక్రాంతికి ఉన్నటువంటి డిమాండ్ని, ఆ సీజన్కి ఉన్నటువంటి దీన్ని క్యాష్ చేసుకోవడం కోసం అందరూ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. అయితే ఇప్పుడు మారుతి హ్యాపీ పొంగల్ సంక్రాంతికి వస్తాయా, అలాగే నితిన్ సంక్రాంతి శుభాకాంక్షలు సినిమా కూడా సంక్రాంతికి వస్తుందా లేదనేది ప్రస్తుతానికి సస్పెన్స్.